పదో తరగతి ఫలితాలలో ఏకశిల విద్యా సంస్థల హవా. పదో తరగతి పరీక్ష ఫలితాలలో ఏకశిల విద్యా సంస్థల హవా కొనసాగింది. ఆరు వందల మార్కులకు గాను వి కృతిక ఐదు వందల ఎనభై రెండు మార్కులు సాధించి మొదటి స్థానంలో నిలిచింది. అలాగే డి సహస్ర ఐదు వందల డెబ్బై ఎనిమిది మార్కులతో ద్వితీయ, జి సాకేత్ కుమార్ ఐదు వందల డెబ్బై ఐదు మార్కులతో తృతీయ స్థానంలో నిలిచారు. ఈ సందర్భంగా ఏకశిల విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ గౌరు తిరుపతి రెడ్డి మాట్లాడుతూ విద్యార్థులు అత్యుత్తమ ప్రతిభ కనబరిచారని ప్రకటించడానికి చాలా గర్వంగా, ఆనందంగా ఉందని ప్రశంసించారు. ఫలితాలతో పాటు విద్యా నైపుణ్య సాంప్రదాయాన్ని నిలబెట్టుకున్నారని పేర్కొన్నారు. విద్యార్థుల కృషి, క్రమశిక్షణ, అంకిత భావంతో సహా అత్యుత్తమ ఉపాధ్యాయ బృందం, ఎల్లవేళలా మద్దతిచ్చే తల్లిదండ్రుల సహకారంతో ఈ అద్భుతమైన విద్యా ఫలితాలను సాధించారని తెలిపారు. తల్లిదండ్రుల కలలను నెరవేరుస్తున్న విద్యార్థులకు బంగారు భవిష్యత్తుకు మా ఏకశిల విద్యా సంస్థలు ఎల్లప్పుడూ ముందుంటాయని తెలిపారు. ఈ సందర్భంగా అత్యుత్తమ మార్కులు సాధించిన విద్యార్థులను ఉత్తమ ఫలితాలు సాధించేందుకు కృషి చేసిన ఉపాధ్యాయులను తిరుపతి రెడ్డి అభినందించారు. ఈ కార్యక్రమంలో ఏకశిల విద్యా సంస్థల బాధ్యులు బేతి కొండలరెడ్డి, గౌరు సువిజారెడ్డి, ముర్చా జితేందర్ రెడ్డి, సిహెచ్ దినేష్ రెడ్డి, ప్రిన్సిపల్స్ బేతి శైలజారెడ్డి, ముర్చా స్వప్నారెడ్డి, ఎండి బాబా, సిహెచ్ పాండురంగం తదితరులతో పాటు ఉపాధ్యాయులు పాల్గొన్నారు.